నేను ఈరోజు గ్యాస్ స్టవ్ మీద ఇలా ఇత్తడి తెపాళాలో బియ్యం కడిగి పెట్టా అన్నానికి. చూడండి ఎంత ముద్దుగా అందంగా ఉందో. ఇది మా తోడికోడల జ్ఞాపకార్థం ఇచ్చారు. నిన్న గంగానమ్మ తల్లికి ఇందులోనే పాల పొంగలు పెట్టా మా గంగానమ్మ తల్లికి. కూర ఏమో అరటికాయ పులుసు పెడుతున్నాను. కూర పూర్తిగా మూడొంతులు ఉడికిపోయాక పక్కన వాళ్ళు ఒకళ్ళు ములక్కాయలు ఇచ్చారు రెండు. సరేలే కదా అని ములక్కాయని విడిగా ఉడకబెట్టేసి ఈ కూరలో వేసి మళ్ళా కూరని కొంచెం ఉడకనిస్తున్నా. అరటికాయలు కాస్త పండు రంగు వచ్చినాయి, అందుకని పులుసు పెట్టాను. బాగుంటుంది అరటికాయ పులుసు. ఇప్పుడు చెట్లది గోంగూర కొంచెం కోద్దాం అనుకుంటున్నాను. ఈ గోంగూర చెట్ల దగ్గర చతికిలు పడి కూర్చున్నా గట్టు మీద. చక్కగా ఈ కొంచెం తయారైన ఆకులు కోస్తాను. గోంగూర అసలు ఎన్నిసార్లు తిన్నా ఎన్ని రకాలుగా చేసుకున్నా తినాలనిపిస్తుంది కదా. మామూలుగా అయితే ఇంకా కొంచెం ముదరనివ్వచ్చు ఆకు, పులుపు వస్తుంది ముదిరితే. నాకేమో బాగా ఇష్టం గోంగూర అంటే. కోస్తున్నాను, కొంచెం తయారైన ఆకులు కోస్తా. మొన్న ఆవిరి మీద ఉడకబెట్టి పచ్చడి చేసింది చూపించాను కదా మీకు. అదైతే నేను బయట ఎర్ర గోంగూర కొన్నా. ఇది కూడా పచ్చడికనే కోస్తున్నాను. ఇవి మొన్న పెట్టాను కదా నెమలి పింఛం తోటకూర మొక్కలు, చక్కగా బతికినాయి. ఈ ఆకులు కోసేటప్పుడు ఎలా చేద్దామా అనేది ప్లానింగ్ ఏమి ఉండదు నాకు. తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని అప్పటికప్పుడు వస్తుంది ఐడియా. పచ్చడి ఎండుమిరపకాయలతో చేయటమా, పచ్చిమిరపకాయలతో చేయటమా, ఆయిల్తో చేయటమా, ఉడకబెట్టి చేయటమా అనేది. ఆవిరి మీద ఉడకబెట్టేసి పేస్ట్ చేసి పెట్టుకుని పులిహోర చేసుకున్నా బాగుంటుంది. నూనె వాసన రాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 రోజులు ఉంటుంది. చల్లారాక చక్కగా డబ్బాలో పెట్టుకుని ఉంచుకోవాలి.
గోంగూరని సెట్లో పెట్టేసి కొంచెం ఒక ఉల్లిపాయ కోసేసి మూత పెడితే ఉల్లిపాయతో పాటు మగ్గుతుంది. దాన్ని కొంచెం ఉప్పు కారం పసుపు వేసుకుని తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది కూరలాగా. ఇంకా శనగపప్పుతో కందిపప్పుతో వండుకుంటాం కదా. ఎన్ని రకాలంటే అన్ని రకాలు, చాలా రకాలు చేసుకోవచ్చు గోంగూరతో. గోంగూరతో చికెను, గోంగూరతో మటను, రొయ్యలు. ఓపిక ఉండాలే కానీ ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. నేను ఈ ఆకులు కోస్తుంటే మధ్యలో అంకులు వచ్చారు. కొన్నాళ్ళకి పిచ్చిదాన్ని అయిపోతానంట ఇలా మాట్లాడుతా యూట్యూబ్లో వీడియోలు పెడితే. ఏదైనా మనకి లాభం వచ్చేదే చేస్తామా, మన మనసుకి నచ్చింది చెయ్యాలి కదా. మీరు గోంగూరతో ఏం చేసుకుంటారో కామెంట్ బాక్స్లో పెడతారా? ఎన్ని రకాలు తెలుసో మీకు. ఇది కోస ఒక్క పూటకైతే సరిపోతుంది ఇది. తీసుకున్న ఎర్ర గోంగూర మొక్కలు ఆకులు గిల్లేసినాక ఇలా ఎక్కువ ఎక్కువ కలిపి పెట్టేసాను 4-5 కుదుళ్ళుగా. సన్నగా వానలు పట్టడం ఊరికే బతికినాయి. ఇందులో మిరప గింజలు వేసాను కదా, ఇంకా అయితే రాలేదు. 3 రోజులే కదా అయ్యింది, అందుకే రాలేదేమో. ఈ రెండిట్లోనూ రాలేదు ఇంకా. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా. నాకైతే ఇలా మొక్కల్లో తిరగటం అంటే చాలా ఇష్టం. ఇవిగో ఇక్కడ కొన్ని కుదుళ్ళు పెట్టాను ఎర్ర గోంగూర చెట్లు.
మామిడి అల్లం మొక్క కొంచెం పైకి వచ్చింది. మనం పెట్టినవి మొక్కలు ఏవైనా సరే విత్తనం నుంచి బయటకు వచ్చినా మొక్కలు పెరుగుతున్నా కాయలు కాస్తున్నా అదొక తృప్తి కదా. ఇదిగో ఇక్కడ ఈ మట్టి మీద ఒకటి పెట్టా, ఒక కుదురు. ఎక్కువ ఎక్కువ ఇష్టం వచ్చినట్టు ఊరికే గుచ్చేసాను, పాపం బతికినాయి వర్షం పడటం వల్ల. ఇది చూసారా పుట్టలాగా ఉందా? ఇందులో చెదలు ఉంటాయి, కండిలు కండిలుగా చెదలు ఉంటాయి. ఇదివరకు చేత్తో ఆ చెదల్ని తీసి కోళ్ళకేసేవాళ్ళు. మాకు ఇది చాలా ఏళ్ళ నుంచి ఇలాగే ఉండిపోయింది. నేనైతే ఎప్పుడూ ఇందులో నుంచి పాము బయటికి రావటం ఎప్పుడూ చూడలేదు. ఉంటే ఉండవచ్చేమో లోపల ఏమన్నా. అవటానికైతే చెదలు పుట్టాను. ఇది పొట్టల తీగలు చూడండి ఎంత అందంగా వస్తున్నాయో, ఎక్కడ పడితే అక్కడ. నాతో పాటు మిమ్మల్ని కూడా తిప్పుతున్నానా మొక్కల్లో. ఈ చెట్టునైతే చాలా పెద్ద పెద్ద పురుగులు ఉన్నాయి. నిమ్మ చెట్టుని ఆకులన్నీ తినేస్తున్నాయి. ఈ కాకర తీగ చూడండి ఎంత అందంగా ఉందో. నేను చాలాసార్లు పెట్టాను కాకర చెట్లు, కాకరకాయలు మా దొడ్లోవి. ఇప్పుడే బాగా వస్తుంది, పూత పింద కూడా వస్తుంది. అదిగో అక్కడ పడింది ఒక పింద, చిట్టి పింద ఇది కూడా. ఇది చిన్న ఇత్తనమే మొలిసినట్టుంది. మళ్ళా దొండ తీగ, పిచ్చ దొండ తీగ పాకేసింది బాగాను. జాగ్రత్తగా లాగాలి, లేకపోతే కాకర తీగ పోతుంది. మనం ఎంతో కొంత చేసుకుంటూ ఉంటేనే మొక్కలు బాగుంటాయి. బొప్పాయి ఇది పువ్వులు వచ్చేసింది. ఇంకా ఈ చెట్టు కాయలు కాయదు అనుకుంటాను. పువ్వులు వచ్చిన చెట్టు కాయలు కాయదు, ఇంకా తీసేయటమే ఆ చెట్టుని.
ఇవి నేను ఒత్తుగా వసారా దగ్గర మొలిసినాయి అని తీసి కింద పెట్టా. ఈ మొక్కలు 2 కుదుళ్ళు బతికినాయి అంతే. అదొక కుదురు, ఇదొక కుదురు. అదేమో అంత బలంగా పెరిగి పువ్వులు పూసింది, అంటే కాయలు కాయదు. ఇంకా బూడిద గుమ్మడి తీగ చూడండి, రోజుకు ఒక రకంగా పెరుగుతుంది. దోస తీగ పువ్వులు వస్తున్నాయి, ఇంకా పిందపడలేదు కానీ పువ్వులు వస్తున్నాయి ఇప్పుడే. ఈ పొట్టల ఎక్కి తాడు కట్టాను కదా, చూడండి ఎంత అందంగా వస్తుందో.